ఒక పర్యాయము చేరువచ్చిన మీ అందరికీ మరి విశేషంగా దైవజనులు అభిషక్తులు రాజ్ కుమార్ అయ్య గారికి మరి ప్రత్యేక శుభాలు తెలియపరుస్తూ మరి దినపు వాక్య ధ్యానంలోనికి మనం వెళుతూ ఉన్నాం. ఆ ప్రియులరా, మనం అందరం కూడా విశ్వాస జీవితంలో పయనించేటప్పుడు విశ్వాసానికి అవరోధపరిచే అనేక అంశాలు వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించి మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు బలహీనతను బట్టి కృంగిపోతాం, వెనకడుగు వేస్తూ ఉంటాం. అయితే మన జీవితాల్లో విశ్వాస అవరోధాల్లో ఒక విషయాన్ని గురించి యాకోబు గారు మాట్లాడుతున్నారు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాల్ని మనం చూస్తే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు.
దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు
ఆ ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు దాసుడనైన యాకోబు అన్య దేశములయందు చెంద్రి చెదిరియున్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది.
అన్య దేశముల యందు చెదిరియున్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది వ్రాయినది.
సాధారణంగా ఈ పత్రిక రాసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు, యూదులు ముఖ్యంగా, వారు యెరూషలేములో శ్రమ కలిగినందున వివిధ ప్రాంతాలకు చెదిరిపోయినప్పుడు వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పత్రిక రాయబడుతుంది. రెండవ వచనం, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనిడి.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందము ఎంచుకొనుడి.
చాలా ఇక్కడ ఎంచుకొనిడి అనే మాట చాలా తర్జుమాల్లో అవేర్నెస్, గ్రహింపులోనికి రండి అనే మాట చెప్పబడుతుంది. ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తున్నాను, ఇక్కడ ఉన్న వారందరికీ కూడా, కష్టాలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? శ్రమలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? శోధనలు రుచి చూడని వారు ఎవరైనా ఉన్నారా? ఆ ప్రశ్న స్వపరీక్షగా వేసుకుంటే, ఎవరికారు వేసుకుంటే ఈ పాఠం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు మహానందమని ఎంచుకునుడి. ఆ ఎంచుకునే ప్రక్రియను అంటున్నారు కదా ఇక్కడ. ఆ విషయాన్ని మీరు ఎంచుకునుడి అనేటప్పుడు గ్రహింపులోనికి రండి. మీరు ఎవరైతే ఏ శోధనలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, మానవులందరికీ కూడా మనకు ఒక సామెత ఉంటది, పెడతానంటే ఆశ, కొడతానంటే భయము పుడుతుంది. మరి శ్రమ వచ్చినప్పుడు సంతోషం ఎందుకు వస్తుంది? కష్టం వచ్చినప్పుడు సంతోషం ఎందుకు వస్తుంది? యాకోబు గారు పరిశుద్ధాత్మ లేఖనాల్లో చెబుతూ మీరు శోధనలో పడినప్పుడు మహానందమని ఎంచుకొనుడి అన్నారు. మనందరికీ తెలుసు, ఏదైనా ఒక ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక అవకాశాలు, వస్తువో వాహనమో గృహమో ఏదో కలిసి వచ్చినప్పుడు కృతజ్ఞత కలిగి ఉండడం, నలుగురిని పిలవటం, ఉన్నంతలో సంతోషాన్ని పంచుకోవటం మనందరికీ తెలిసిందే. అది సంతోషాన్ని మేలు కలిగినప్పుడు సంతోషం మాకు తెలుసు. కానీ ఇక్కడ యాకోబు గారు ఏమంటున్నారంటే, శోధనలో పడినప్పుడు మహానందం, సంతోషం కూడా అనట్లేదు, అది మహానందం అని ఎంచుకొనుడి అన్నారు. ప్రియులారా గమనించండి. అయితే ఈ లోకంలో మనం బ్రతికేటప్పుడు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్పారు. యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనంలో లోకములో మీకు శ్రమ కలుగును అన్నారు. ఏమన్నారండి? లోకములో మీకు శ్రమ కలుగును. చూడండి, పరిశుద్ధాత్మ లేఖనాలు మనల్ని ఎంత సిద్ధపరుస్తాయంటే, ఎంత సూటిగా తేటగా మాట్లాడతాయంటే, లోకములో శ్రమ రావటము సహజమే, ఎవరు ఆశ్చర్యపోవడానికి లేదు. ఒకవేళ ఎవరైనా ఆర్థిక కష్టాల్లో ఉన్నారా, అనారోగ్య కష్టాల్లో ఉన్నారా, కుటుంబ కష్టాల్లో ఉన్నారా, మీరు ఏ కష్టంలో ఉన్న వాక్యం చెప్పేది ఏమిటంటే, లోకములో మీకు శ్రమ కలుగును. పరలోకంలో అయితే లేదట. పరలోకంలో అక్కడ కన్నీరైనను, మరణమైనను, దప్పికైనను, ఆకలైనను ఏమీ లేనటువంటి ఒక ప్రదేశం ఉంది. కానీ భూమి మీదకి వచ్చేసరికి భూమి మీద లోకములో మీకు శ్రమ కలుగును అన్నారు. ఈ శ్రమను గురించి వివరిస్తూ మాట్లాడే మాటలు ఏమిటయ్యా అంటే, శ్రమలో ఆనందించటం. ఇప్పుడు ఈ ప్రాక్టీస్ గురించి మనం చూడబోతున్నాం ఈరోజు. ఎంతమంది శ్రమలో ఉన్నారో, ఎంతమంది బాధలో ఉన్నారో. అయ్యా మాకు గాయం తగిలినప్పుడు నవ్వమంటే మేము ఎలా నమ్ముతాం? మేము కష్టంలో ఉన్నప్పుడు సంతోషంగా ఉండమంటే ఎలా ఉంటాం? మా జీవితంలో ఏదైనా మేలు జరిగితే అప్పుడు సంతోషంగా ఉంటాం. కానీ చూడండి, ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు ఊరికే మనం చెప్పొచ్చు, ఏమండి మీ ముఖం చూస్తే నీరసంగా ఉంది, ఏమైంది, బలహీనంగా ఉన్నారు, సంతోషంగా లేరు, విచారంగా ఉన్నారు, ఇంతకు ముందు ఉన్నట్టు లేదు, ఎప్పుడు ఉన్నట్టు కనిపించట్లేదు, మీ ముఖం చూస్తే ఏదో బాధ ఉంది, చెప్పుకోలేని వేదన ఉంది, సర్వసాధారణంగా చెప్పగలుగుతున్నాం. కానీ ఇక్కడ వాస్తవ విషయం ఏమిటయ్యా అంటే, సంతోషాన్ని వ్యక్తపరచడానికి ఇప్పుడు శ్రమను ఎలా చూడాలి, ఈ మాట మనం చూద్దాం. ప్రాక్టికల్ లైఫ్ లో it's a practical lesson, ప్రతి ఒక్కరు కూడా అన్వయించుకోండి. ఇది ప్రాక్టికల్ గా చూసినప్పుడు నీ జీవితంలో శ్రమను ఏ దృష్టితో చూడాలి అనేటువంటి ఒక గ్రహింపులోకి వస్తే, ఇప్పుడు నేను శ్రమను ఎలా చూడాలి, శ్రమ నన్ను ఎక్కడికి నడిపిస్తుంది, శ్రమ ఫలితం ఏమిటి, శ్రమ ముగింపు ఏమిటి, ఈ పరిస్థితుల గురించి ఆలోచన చేస్తే ఈ ఆలోచన ఎంత వివరంగా ఉంటదంటే, మీరు చూడండి, ఒక ఆటగాడు ఉన్నాడు, ఒక స్ప్రింటర్ పరిగెట్టేవాడు. ఇతను పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు పరిగెట్టేటప్పుడు దేనికోసం పరిగెడతాడు అతను? చెప్పాలి, బహుమానం కోసం పరిగెడతాడు, అంతేనా? బహుమానం కోసం పరిగెడతాడు. పరిగెట్టేటప్పుడు ఇప్పుడు ఆయాసం వస్తుందా? అలసట వస్తుందా? కండరాలు బిగబడతాయా? ఆ ఏమంటారు? ఇప్పుడు అదే ఒక వ్యక్తి సాధారణంగా మనం ఏదైనా ఒక పని చెప్పాం, ఇక్కడే ఏదైనా పని చెప్తే కష్టపడ్డాడు కష్టపడ్డాడు కష్టపడ్డాడు, రెండో రోజు చెప్తే నిన్నంత కష్టపడ్డాను ఒళ్ళు నొప్పులు వచ్చినాయి, ఈ రోజు కష్టపడమంటే నా వల్ల కాదు మరొకరిని ఎవరైనా చూడండి అంటే, అవునా కాదా? ఎప్పుడైనా ఒక ఆటగాడు, కష్టపడిన ఆటగాడు బహుమానం తీసుకునేటప్పుడు విచారంతో ఉన్న వాళ్ళని ఎప్పుడైనా మీరు చూసారా?
ఎప్పుడైనా సరే విచారంతో ఉన్న వాళ్ళని ఎప్పుడైనా మీరు చూసారా? ఒక బహుమానం తీసుకునేటప్పుడు అప్పుడు దాకా ఆడారు, వాళ్ళ బట్టలన్నీ కూడా ఆ చెమటతో తడిచిపోయినాయి, కొంతమందికి గాయాలు అవుతాయి, కొంతమందికి రక్తం తగిలే గాయాలు అవుతాయి. కానీ వేదిక మీదకి వచ్చినప్పుడు బహుమానం తీసుకునేటప్పుడు ఆ విచారం ఎక్కడైనా కనిపిస్తుందా? అలసిపోయినట్టు కానీ వారి ముఖంలో ఎంతో ఆనందం, వారెంతో సంతోషాన్ని కనపరుస్తారు. అంటే పరిగెట్టేటప్పుడు ఆ పరుగులో తనకు కలిగేటటువంటి శ్రమ ముగింపు ఏమిటో తెలిసిన వాడు గనక నేను బహుమానం కోసం పరిగెడుతున్నానని చెప్పి అతడు ఆనందంగా ఉంటాడు తప్పించి విచారంగా ఉండడు. గమనించండి ప్రియులారా. అంటే ఒక శ్రమను మనం ఎలా చూడాలి అని అన్నట్లయితే పేతురు గారు అంటారు కదా, మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు దాని గురించి సువర్ణము గురించి మాట్లాడతారు, బంగారం గురించి మాట్లాడతారు. అది పుటము వేయబడినప్పుడు జరిగేటటువంటి ప్రక్రియ. ఈరోజు లోకంలో మానవాళికి ఉండేటువంటి ఆలోచన ఏమిటయ్యా అంటే, నేను ఎప్పుడు ఏ విధమైన రిస్క్ లో పడకూడదు, ఏ విధమైన కష్టము పడకూడదు కదా. పెళ్ళయ్యేటటువంటి ఆ పెళ్లి చేసుకునేటువంటి ఆ యువకుడు యువత ఏమనుకుంటారు చెప్పండి? నాకు ఏ విధమైనటువంటి బాధగా కలగకుండా నువ్వు చూసుకోవాలి, ఫస్ట్ కండిషన్ కదా. ఈయన కూడా ఏమంటాడు? ఆ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? ఏ జీవితమైనా అలాగా కష్టం లేకుండా. సో అది జరగని పని. కానీ ఇక్కడ చెప్తున్న మాట, నానా విధమైన శోధనలో మీరు పడుతున్నప్పుడు, మీరు ఏ కష్టమైనా పడినప్పుడు నీ జీవితంలో శ్రమ ఎందుకు వచ్చింది, నీ జీవితంలో కష్టం ఎందుకు వచ్చింది, నీ జీవితంలో పరీక్ష ఎందుకు అయింది అని ఆలోచన చేస్తే దాని కొరకైనటువంటి ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపులో నీ ఫలితాన్ని కలగబోయేటటువంటి బహుమానం గుర్తు తెచ్చుకుంటే నీ జీవితంలో సంతోషంగా ఉంటావు. మీకు ఇంకా అర్థం కావడానికి చెప్తాను. మీరు ఒక యజమాని దగ్గర పని చేస్తున్నారు. పని చేసేటప్పుడు నెలకి ఒక జీతాన్ని మీకు చెప్పారు. ఆ జీతం ప్రకారంగా మీరు పని చేస్తున్నారు. అబ్బాయి, ఈ నెలలో అధికమైన పని ఉంది కనుక నీకు డబల్ శాలరీ ఇస్తాను, లేకపోతే నీకు బోనస్ ఇస్తాను, ప్రతి నెల కంటే అధికమైనది నీకు చెల్లిస్తాను గనక ఈ నెల ఎక్కువగా కష్టపడు అన్నాడు అనుకోండి. కష్టపడతాడా? కష్టపడ్డా? సంతోషంగా కష్టపడతాడా? విచారంగా కష్టపడతాడా? సంతోషంగా కష్టపడతాడు, రైట్. లేదు, జీతం పెరగట్లేదు, మూడేళ్ళైనా నాలుగేళ్ళైనా అదే జీతం, పని పెరిగిపోతుంది, పని పెరిగిపోతుంది. అప్పుడు ఎలా ఉంటాడు చెప్పండి? విచారం. అంటే ప్రతిఫలము లేని శ్రమ నువ్వు పడట్లేదు. విశ్వాస జీవితంలో సంతోషం గురించి ఒక్కసారి నేను మహానందం అని నేను ఎందుకు ఎంచుకోవాలి అని అన్నట్లయితే, నీవు శ్రమలోకి వచ్చినప్పుడు దేవుని పరిగణలోకి వచ్చావు, శ్రమలోకి వచ్చినప్పుడు దేవుని గుర్తింపులోకి వచ్చావు. నువ్వు పరీక్ష అనే మాటను ఉపయోగించావు. నువ్వు ఇప్పుడు పరీక్షా సమయంలో ఉన్నావు. పరీక్షలో విద్యార్థి కష్టపడి చదివితే ఏమొస్తాయండి? మార్కులు వస్తాయి, మంచి ఫలితం వస్తుంది. ఇప్పుడు ఆ పరీక్ష పరిధిలోకి నువ్వు ఎప్పుడైతే వచ్చావో శక్తి కలిగినటువంటి దేవుడు అని నీకు తెలుసు, బలవంతుడైన దేవుడని నీకు తెలుసు, కార్యములు జరిగించగలిగిన దేవుడని తెలుసు. ఈ విశ్వాసంలో ఈ పరీక్షా కాలం ఈ జీవితాంతం ఉండదని నీకు తెలుసు. అలాంటప్పుడు పరీక్ష సమయంలో శ్రమ నీకు శ్రమగా చూస్తే శ్రమగానే ఉంటది. కలగబోయే ప్రతిఫలం చూడండి, రోమీయులకు రాయబడిన పత్రికలో అపోస్తుడైన పౌలు గారు మాట అంటున్నారు. రోమీయులకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయము రెండు నుంచి,
మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ ఈ కృపయందు ప్రవేశము గల వారమై అందులో నిలిచియుండుడి.
మరియు ఆ మనము విశ్వాసము వలన ఆ ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండుడి,
దేవుడు దేవుని మహిమను గూర్చిన
దేవుని మహిమను గూర్చిన ఆ
నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము.
అతిశయపడుచున్నాము.
అంతేకాదు, శ్రమ ఓర్పును,
అంతేకాదు, ఆ శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నియ నిరీక్షణను కలుగ చేయనని ఎరిగి శ్రమలయందు, చాలండి ఇక్కడ మాట చూడండి, శ్రమలయందు అతిశయపడటం గురించి యాకోబు గారు చెప్పిన మాటే ఇప్పుడు అపోస్తుడైన పౌలు గారు చెప్తున్నారు.
ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడదుము.
ఈ మాట నేను మీకు అర్థమయ్యేలాగా వివరిస్తాను చూడండి. ఇక్కడ మొదట్లో ఏమన్నారు? శ్రమ ఓర్పును కలిగించాలి. శ్రమ ఉందా లేదా? ఇక్కడ శ్రమ ఉంది కదా. శ్రమ ఓర్పులోకి వెళ్తుందట. చివరికి శ్రమల యందు అతిశయంలో ముగించారు. మీకు అర్థం కావడానికి చెప్తాను చూడండి. ఒక అత్తగారు ఉంది, అత్తగారికి కోళ్ళు ఉంది, అత్తగారికి కూతురు ఉంది. జాగ్రత్తగా వినండి. అత్తగారికి షుగర్ ఉంది, అత్తగారికి బీపీ ఉంది, అత్తగారికి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, అత్తగారికి నడు నొప్పి ఉంది. ఏమండి, నడు నొప్పి ఉంది. ఈవిడ పని చేయలేని మాట వాస్తవమే, కష్టపడి పని చేయలేదు. కోడలు ఉన్నప్పుడు కాఫీ, టీ, భోజనం ఏదైనా ఆలస్యమైనా మనసు బాధపడుతుంది. అయ్యో నాకే ఆరోగ్యంగా ఉంటే నేను చేసుకునేవాడిని, చేసుకునేదాన్ని, నాకు చేయట్లేదు నా కోడలు అనే బాధ ఉంటుంది. ఇప్పుడు కూతురు ఇద్దరు పిల్లల్ని వేసుకుని వచ్చింది, అల్లులు వేసుకుని వచ్చింది. ఏం చేస్తుంది చెప్పాలి? ఏం చేస్తుంది చెప్పండి? అమ్మా నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, కాఫీ పెట్టి అంటదా? ఎక్కడ లేని ఓపిక వచ్చేస్తుంది. అవునా కాదా? షుగర్ పోయింది, బీపీ పోయింది, ఏమంటారు, మోకాళ్ళ నొప్పులు పోయినాయి, నడుము నొప్పులు పోయినాయి. ఇప్పుడు వచ్చినటువంటి కూతురికి, అల్లుడికి, మనవడికి, మనవరాలకి ఏం కావాలన్నీ చేస్తుంది. ఇప్పుడు ఒక మాట చెప్తాం. ఇప్పుడు అత్తగారిలో సిన్సియారిటీ ఏమిటంటే బలహీనత ఉండటం నిజమే, అవునా కాదా? బలహీనత తప్పు పట్టలేం, ఆమె పేషెంట్ అన్న మాట వాస్తవమే. కానీ ఈ పేషెంట్ కాస్త కూతురు చూసి ఏమైంది ఇప్పుడు? శ్రమయందు అతిశయపడుట. ఏం చేస్తుంది ఇప్పుడు? ఆ శ్రమయందు అతిశయపడుట. ఈ శ్రమ ఏమైపోయింది ఇప్పుడు? ఈ ఈ కష్టమైంది ఇష్టమైంది వచ్చాక కష్టం పోయింది, కష్టం పోయింది. అంటే తాను పడేటటువంటి శ్రమ తన ఆనందాన్ని కలగ చేస్తుంది. ప్రియులారా గమనించండి, నానా విధమైనటువంటి శోధనలో పడినప్పుడు, అంటే ఇప్పుడు వాస్తవానికి కోడలతో చెప్పిన స్టేట్మెంట్ తప్పేమీ కాదు. అమ్మా నాకు మోకాళ్ళ నొప్పులమ్మా, అమ్మా నాకు షుగర్ అమ్మా, నిజమే, అంతా కరెక్టే. కానీ కూతురు వచ్చేసరికి ఏమైంది? ఇప్పుడు కూతురు వచ్చేసరికి శ్రమ పోయింది. ఇప్పుడు ఎక్కడ లేని ఓపిక వచ్చింది, ఉల్లాసం వచ్చింది. కూతురు చెప్తుంది, అమ్మా నీకు నీరసం ఉంది కూర్చోమ్మా అంటే, ఊరుకో అమ్మా, లెగిసి ఎదురు చెప్తూ ఉంటది, ధైర్యపరుస్తూ ఉంటది. నువ్వు కూర్చో అమ్మా, అత్తోరింటికాడ ఎంత కష్టపడ్డావో, భర్తతో ఎంత కష్టపడ్డావో, ఆ మాత్రం నేను చేయలేనా, కూర్చో నేను చేసి పెడతానంటది. అంటే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు శ్రమ అతిశయపడటానికి కారణమైంది. ఎప్పుడైనా నువ్వు ఆలోచన చేసావా నీ శ్రమలో, నీ ప్రయాసలో ఒకసారి నువ్వు ఆలోచన చెయ్యి. నానా విధమైనటువంటి శోధనలో పడేటప్పుడు విశ్వాసపు పాఠం ఏమి నేర్పిస్తుందయ్యా అంటే, నిజమైనటువంటి విశ్వాసము కఠినమైన శ్రమను ఎదుర్కొంటది. నిజమైనటువంటి విశ్వాసము రాజీ లేని పోరాటం చేస్తుంది. నేను దేవుని కొరకు జీవిస్తున్నాను గనక ఈ శ్రమను నేను సహిస్తాను. కూతుర్ని ప్రేమించిన తల్లి ఏం చేసింది? ఇప్పుడు కష్టాన్ని సహించిందా లేదా? మనం ఇష్టమైన వారి కోసం కష్టపడటంలో ఆనందం ఉంది. ఇప్పుడు దేవుని కొరకు ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉన్నట్టయితే, నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయితే కష్టాన్ని సహిస్తావు. ఈరోజు దేవుని కొరకు చేసే పని, దేవుని కొరకు పడే ప్రయాస, విశ్వాస జీవితంలో, దైనందిన జీవితంలో ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఎదురెళ్ళి దేవుని విశ్వాసాన్ని కొనసాగించాలి అంటే దేవుని ప్రేమించే మనసు ఉండాలి. అందుకే అంటున్నారు కదా, శ్రమ ఎక్కడికి నడిపించాలి? ఇప్పుడు ఓర్పులోనికి నడిపించాలి.
ఓర్పును
ఓర్చుకునే మనసు కావాలి కదా. ఓర్చుకోకపోతే ఈరోజు పని ఏదో చెప్తారు కదా తెలుగు సామెత, కొండ చేయగాలిందని వదిలేస్తే, అవునా కదా? చాలా మంది అలా వదిలేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ విశ్వాసం ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే, ఆ దేవుని సహవాసాన్ని ప్రేమించింది గనక ఆ ప్రేమించిన సహవాసంలో నిలబడి ఉండడానికి కారణమైంది. చూడండి, పేతురు గారు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం రెండు నుంచి.
బలి బలిమి చేత
బలిమి బలిమి చేత దేవుని చిత్త
ఆ
కాక
ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లభము దుర్లభము క్షేతము కా- దుర్లభ ప్రేక్ష కాక
ఆ ఆ ఆ క్షమించాలి, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం. పొరపాటు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం.
వీటి వలన మీరు మిక్కిలి ఆనందించుతున్నారు
ఆ మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము దుఃఖము కలుగుచున్నది.
అవసరం బట్టి నానా విధములైన ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడును కదా.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలిచినదై ఆ ప్రత్యక్షమైనప్పుడు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణము.
దానికంటే అమూల్యమైన శోధన యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు
నీ శ్రమ, నీ వేదన మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణము. నీ జీవితంలో దేవుని మెప్పు చూడాలా, మహిమ చూడాలా, ఘనత చూడాలా అంటే శ్రమ మార్గం గుండా వెళ్ళాలి. నువ్వు ఎప్పుడైతే శ్రమ మార్గం గుండా వెళ్తున్నావో ఈ మార్గం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందని నువ్వు నమ్ముతున్నావు? నువ్వు విశ్వసించేటటువంటి దేవుడు నిన్ను ఘనతకు నడిపిస్తున్నాడు. పడిపోయిన వ్యక్తి ఎప్పుడు కూడా పడిపోయినట్టు ఉండడు. దిగులుగా ఉన్న వ్యక్తి ఎప్పుడు కూడా దిగులుగా ఉండడు. ఈ ప్రయత్నంలో నేను వెళ్తున్నాను అని అంటే నన్ను ఘనతకు దేవుడు నన్ను నడిపిస్తున్నారు. అంటే మొట్టమొదటి కారణం ఏమిటయ్యా అంటే ఈ శ్రమలో దేవుడు దేవుని మీద ఆధారపడటం మనకి నేర్పిస్తున్నాడు. రైట్. ఇప్పుడు ఎవరి మీద ఆధారపడాలి?
దేవుడి మీద ఆధారపడాలి.
దేవుని మీద ఆధారపడటం, ఫెలోషిప్. అందుకే మనం చాలా సార్లు ఈ దూరదేశాల్లోనికి రావటం అనేది చాలా మంది జీవితాల్లో ఆత్మీయంగా దేవునికి దగ్గర అవుతూ ఉంటారు. అఫ్ కోర్స్, అవునంటారా కాదంటారా? దేవునితో గడిపే సమయం మీకు దొరుకుతుంది, దేవుని సన్నిధిని పొందుకునే సమయం దొరుకుతుంది. అంటే దేవునికి ఆధారపడి జీవించేటటువంటి ప్రయత్నాన్ని దేవుడు నీ జీవితంలో మొదలుపెట్టారు. ఒకవేళ సమృద్ధిలో ఉన్న వ్యక్తి ఆర్థిక అవసరాల కొరకు ప్రార్థించకపోవచ్చు. సంపన్న స్థితిలో ఉన్న వ్యక్తి భక్తిగా ఉండొచ్చేమో కానీ మోకరించి ప్రయత్నించి దేవుని అడిగి పొందుకోకపోవచ్చు. పరలోక ప్రార్థనలో అని అంటున్నారు, మా అనుదిన ఆహారము మాకు. ఎంతమంది చేస్తారు చెప్పండి ఆ ప్రార్థన? ఎంతమంది చేస్తారు చెప్పండి? ఆదివారం ముగింపులో కాదు చేసేది ప్రార్థన. నువ్వు ఆహారం గురించి ఉదయం లేచినప్పుడు నువ్వు సమృద్ధిలో ఉన్న కోటీశ్వరుడైన సంప సంపన్నుడు అయినా సరే, అయా మీ చేతిలో ఆహారము నాకు దయచేయి అనేటువంటి ప్రార్థన దేవుని మీద ఆధారపడటం. అందుకే ఇశ్రాయేలు ప్రజలు అంటారు కదా, అయా నిన్ను అరణ్యములో అణుచు నిమిత్తము, ఆయన దగ్గర ఏం కొదవ లేదు, అణుచు నిమిత్తము నిన్ను పరీక్షించాను. ఎందుకనంటే ప్రతిసారి కూడా దేవుని మీద నేను ఆధారపడాలి. చాలా సార్లు అనుకుంటాం, నాకు మంచి ఉద్యోగం వస్తే చాలండి నేను హ్యాపీగా బ్రతికేస్తాను, నా స్థితి బాగుంటే చాలండి నేను హ్యాపీగా బ్రతికేస్తాను. అంటే దేవుని మీద ఆధారపడకుండా పడకుండా బ్రతుకుతావు అన్నది దాని అర్థం. దేవుని మీద ఆధారపడి బ్రతికేటటువంటి స్థితి ఎప్పటికీ కూడా మనకు కావాలి. అందుకే శ్రమ ఏం చేస్తుందయ్యా అన్నట్లయితే దేవునికి సమీపం చేస్తుంది. ఇంకా మనం చెప్పాలంటే చూడండి, కొంతమంది జీవితాల్లో కష్టం వచ్చినప్పుడు ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఆ ప్రార్థన, ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత ఏ ప్రార్థన లేదు. అంటే ఏమవుతున్నారు ఇప్పుడు? అన్ని అయిపోయిన తర్వాత ఏ ప్రార్థన లేదు. ఇప్పుడు గమనించాలి. అంటే దేవుని మీద ఆధారపడటం అనేది the first thing మనం నేర్చుకుంటున్నాం, దేవునికి సమీపం అవుతున్నాం. ఇక రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు మనల్ని క్రమశిక్షణలోనికి నడిపిస్తున్నారు. రెండవది ఏమిటండి? క్రమశిక్షణ. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే పరీక్ష క్రమశిక్షణలోనికి ఎలా వస్తుంది అని ఆలోచన చేస్తే మీరు యోసేపు గారి జీవితాన్ని మీరు చూడండి. యోసేపు గారి జీవితం అనేది శ్రమ గుండా దేవుడు నడిపిస్తున్నారు. ఆయన గోతిలో పడిన అనుభవాన్ని చూశారు, ఆయన బానిస అనుభవాన్ని చూశారు, ఆయన చెరసాల అనుభవాన్ని చూశారు. ఇప్పుడు ఏం జరుగుతుందండి ఆయన జీవితంలో? ఒకసారి శ్రమలో ఉన్నంతసేపు ఒకవేళ ఆయనకు కూడా అర్థమై ఉండకపోవచ్చు, కానీ ఆ జరిగిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే సార్వభౌముని హస్తం తనల్ని ఎలా నడిపించిందో తనకు తెలుస్తుంది. ఇప్పుడు అతడు కుటుంబాన్ని రక్షించాలి, ఇప్పుడు అతడు దేశాన్ని రక్షించాలి, ఇప్పుడు అతడు తన దగ్గరికి సహాయం అడగటానికి వచ్చిన ప్రతి వారిని రక్షించాలి. ఏ స్థితిలో పెట్టాడు దేవుడు అంటే, ఆ స్థితికి నిన్ను నడిపించాలి అని అంటే నీకు క్రమశిక్షణ అవసరము. ఎవరైనా సరే నువ్వెంతగా అణచబడుతున్నావో, ఎంతగా శ్రమ అనుభవిస్తున్నావో, ఎంతగా బాధపడుతున్నావో, ఇదిగో దేవుడు ఈరోజు నీకు రెట్టించిన బాధ్యత నీకు ఇవ్వబోతున్నాడు. ఒకవేళ శ్రమలో దేవుడు విడిచిపెడతారని నువ్వు అనుకుంటున్నావేమో, నీ ప్రయత్నంలో చూడండి, దావీదు గారి యొక్క శ్రమానుభవాన్ని మనం చూసినట్లయితే మరణ భయం కలిగిన వాడై దాక్కున్నాడు, ఆదరణ లేకుండా దాక్కున్నాడు, ఆకలితో దాక్కున్నాడు. కానీ ఒక రోజుకి ఎలాంటి రాజ్యం అంటే వేల సంవత్సరాల తర్వాత ఇప్పటికీ కూడా మీరు యెరూషలేము వెళ్ళినట్లయితే ఆ రోజు దావీదు రాజ్యాన్ని మాకు మరలా కావాలని ప్రార్థన చేస్తారు. అలాంటి రాజ్యము, అలాంటి రాజు వాళ్ళు చూడలేదు. కానీ అంతటి శ్రమ అనుభవించాడు గనక అంతటి గొప్ప అనుభవాన్ని దేవుడు తనకు దయచేశాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు శ్రమను అనుభవించారంటే, యోబు గారు అంటారు కదా తర్వాత, అయ్యా నేను ఎరుగక కొన్ని అనుభవాల్లోనికి ఆయన రాలేకపోయాడు. భక్తిపరుడే, విశ్వాసం కలిగిన వాడే, దేవుని ఎరిగిన వాడే, బలులు అర్పించిన వాడే, ధర్మశాస్త్రం ఎరిగిన వాడే, కానీ కొన్ని అనుభవాల్లోనికి రాలేకపోయారు. క్రమశిక్షణ ఏమైందంటే, ఇంతకు మునుపు ఎరగని సంగతులను నాకు తెలియచేసావయ్యా. శ్రమ నా జీవితంలోకి వస్తే దేవుడు నన్ను క్రమశిక్షణలోనికి నడిపిస్తున్నారు, మరింత గొప్ప బాధ్యతలు నాకు ఇవ్వబోతున్నారు. నీ శ్రమ నిరర్ధకం కాదు. ఈ విషయం తెలిసినప్పుడు ఈ విషయం తెలిసినప్పుడు ఖచ్చితమైనటువంటి సంతోషంతో నువ్వు ఉంటావు, ఖచ్చితమైన ఆనందంతో నువ్వు ఉంటావు. చూడండి, ఈ అనుభవాలు తెలిసిన తర్వాత ఆదరణ కలగ చేసిన లేఖనాలు తెలిసినటువంటి ఇదిగో పౌలు శీలను బంధించారు, పేతురును బంధించారు. వారు ఏం చేశారు? చెరసాల్లో చక్కగా పాటలు పాడుకుని ఖైదీల మధ్య నిద్రపోతున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు, కలత చెందలేదు, భయపడలేదు. వారి శ్రమానుభవం ఎక్కడికి నడిపిస్తుందో వారికి తెలుసు గనక వారు శ్రమయందు ఆనందించేవారు ఉన్నాయి. ఈరోజు నీ జీవితంలో శ్రమ గురించి కృంగిపోతున్నట్లయితే, దేవా ఈ పరీక్ష అనేటువంటిది నన్ను నడిపించేటప్పుడు ఇదిగో నాలో ఉన్న ఆత్మీయ లోపాలు సరిదిద్దటానికి నన్ను నడిపిస్తున్నావేమో, నన్ను పరిపూర్ణుడిగా ఆ సువర్ణమును ఎలాగైతే లోపము లేనిదిగా నువ్వు తేల్చబోతున్నావో నా జీవితాన్ని మరింత ఉన్నతకి నడిపించబోతున్నావు, మరింత గొప్ప బాధ్యతలకు నడిపించబోతున్నావు, మరింత గొప్ప బహుమానం నాకు అనుగ్రహించబోతున్నావు. అప్పుడు ఇందాక మనం ప్రారంభంలో అనుకున్నాం, బహుమానం కోసం పరిగెట్టేవాడు ఎలాగైతే పరిగెడుతున్నాడో విశ్వాస జీవితంలో శ్రమలో నువ్వు అలా ఊహించుకున్న రోజు నీ బహుమానం అనేది నీకు భద్రం చేయబడుతుంది. ఈరోజు అది తెలియ గ్రహింపు లేని వారు విశ్వాసం.